భిన్నం యొక్క సరళమైన రూపం భాగం రెండు, simplest form of fraction part two. ఒక ఉదాహరణను తీసుకుందాం రండి. మూడు బై తొమ్మిది. ఇప్పుడు ఇక్కడ మూడు అనేది లవం మరియు తొమ్మిది అనేది హారం. కాబట్టి మనం లవం మరియు హారంను మూడుతో భాగిస్తే మనకు ఏం వస్తుంది? మనకు ఒకటి బై మూడు వస్తుంది. ఇది మూడు బై తొమ్మిది యొక్క సమభిన్నం మరియు దాని సరళమైన రూపం కూడా అవుతుంది. కానీ మనం దానిని రెండు లేదా నాలుగుతో కాకుండా మూడుతోనే ఎందుకు భాగించామో మీరు మాకు చెప్పగలరా? ఎందుకంటే ఇక్కడ మూడు అనేది సామాన్య భాజకం, లవం మరియు హారం రెండిటి యొక్క. కాబట్టి మనం ఒక భిన్నం యొక్క లవం మరియు హారంను వాటి సామాన్య భాజకంతో భాగిస్తే మనకు ఆ భిన్నం యొక్క సరళమైన రూపం లభిస్తుందని నేర్చుకున్నాము. ఇప్పుడు మన దగ్గర మరొక భిన్నం ఉంది, పది బై నలభై. ఇక్కడ రెండు అనేది లవం మరియు హారం రెండింటికి సామాన్య భాజకం అని మనకు తెలుసు. కాబట్టి నేను ఇక్కడ రెండుతో భాగిస్తాను. అయితే నాకు ఎంత వస్తుంది? నాకు ఐదు బై ఇరవై వస్తుంది. ఇప్పుడు మీరు మళ్ళీ చూడండి, ఇక్కడ ఐదు అనేది లవం మరియు హారం రెండింటికి సామాన్య భాజకం. కాబట్టి నేను ఇక్కడ ఐదుతో భాగిస్తాను. ఇప్పుడు నాకేం వస్తుంది? నాకు ఒకటి బై నాలుగు వస్తుంది. ఇప్పుడు నేను ఈ ఒకటి బై నాలుగుని మళ్ళీ భాగించవచ్చా? లేదు, ఎందుకంటే ఒకటి తప్ప వేరే సామాన్య భాజకం లేదు. కాబట్టి నేను దాన్ని ఇంకా భాగించలేను. ఒకటి బై నాలుగు అనేది సరళమైన రూపం. మరియు మునుపటి ఉదాహరణలో నేను ఒకటి బై మూడుని భాగించలేకపోయాను, ఎందుకంటే అది సరళమైన రూపం. కాబట్టి ఏదైనా భిన్నం దాని సరళమైన రూపంలో ఉంటుందని నేను కనుగొన్నాను. దానికి ఒకటి తప్ప వేరే సామాన్య భాజకం లేదు.
ఇప్పుడు మూడుగా నేను పది బై నలభైని రెండుతో భాగించే బదులు ఈసారి నేరుగా నేను దాన్ని పదితో భాగిస్తాను. కానీ నేను అలా చేయగలనా? హా, నేను ఖచ్చితంగా చేయగలను. ఎందుకంటే నేను పదితో భాగిస్తే నాకు ఒకటి బై నాలుగు వస్తుంది. ఇది సరళమైన రూపం. కాబట్టి ఇక్కడ పది సామాన్య భాజకం అని మనం నేర్చుకున్నాము. కానీ ఇది కేవలం సామాన్య భాజకం మాత్రమే కాదు, ఇది గరిష్ట సామాన్య భాజకం కూడా అవుతుంది. గా సాభా మనం ఒక భిన్నం యొక్క లవం మరియు హారంను దాని గరిష్ట సామాన్య భాజకంతో భాగిస్తే మనకు ఆ భిన్నం యొక్క సరళమైన రూపం లభిస్తుందని నేర్చుకున్నాము. ఇప్పుడు మరికొన్ని ఉదాహరణలు చూద్దాం. ఒకటి బై యాభైని చూడండి. ఇక్కడ ఒకటి తప్ప వేరే ఇతర సామాన్య భాజకాలు లేవు. అంటే ఇది దాని సరళమైన రూపంలో ఉంది. మరియు ఐదు బై పదిహేనుని చూడండి. ఇక్కడ ఐదు మరియు పదిహేడు రెండు ప్రధాన సంఖ్యలు మరియు వాటికి ఇతర సామాన్య భాజకాలు లేవు. దీనర్థం ఇది దాని సరళమైన రూపంలో ఉంది. ఇప్పుడు మీరు ఇరవై ఐదు బై నలభై ఐదుని చూడండి. ఎందుకంటే ఇక్కడ ఐదు సామాన్య భాజకం, ఇది గరిష్ట సామాన్య భాజకం కూడా. కాబట్టి నేను ఇరవై ఐదు బై నలభై ఐదు యొక్క లవం మరియు హారంను ఐదుతో భాగిస్తాను. నాకు ఐదు బై తొమ్మిది వస్తుంది. ఇది సరళమైన రూపం. ఇప్పుడు పద్దెనిమిది బై డెబ్భై రెండుని చూడండి. పద్దెనిమిది మరియు డెబ్భై రెండు సంఖ్యలకు అనేక సామాన్య భాజకాలు ఉన్నాయి. రెండు, తొమ్మిది మొదలైనవి. పద్దెనిమిది మరియు డెబ్భై రెండు సంఖ్యలు తొమ్మిదితో భాగించబడతాయి. కాబట్టి నేను లవం మరియు హారంను తొమ్మిదితో భాగిస్తాను. నాకు ఏం లభిస్తుంది? నాకు రెండు బై ఎనిమిది వస్తుంది. మీరు గమనించారా? ఇక్కడ తొమ్మిది ఒక సామాన్య భాజకం, కానీ అది గరిష్ట సామాన్య భాజకం కాదు. ఈ పద్దెనిమిది ఇక్కడ గరిష్ట సామాన్య భాజకం కూడా. కాబట్టి నేను దాన్ని పద్దెనిమిదితో భాగిస్తాను. నాకు ఒకటి బై నాలుగు లభిస్తుంది. ఇది సరళమైన రూపం.
ఇప్పుడు పద్నాలుగు బై ముప్పై తొమ్మిదిని చూద్దాం. ఇక్కడ పద్నాలుగు మరియు ముప్పై తొమ్మిది రెండూ ప్రధాన సంఖ్యలు కావు. చూడండి, ఏడు రెండ్లు పద్నాలుగు మరియు పదమూడు మూళ్ళు ముప్పై తొమ్మిది. ఇక్కడ పద్నాలుగు మరియు ముప్పై తొమ్మిదికి భాజకాలు ఉంటాయి, కానీ వాటికి సామాన్య భాజకం లేదు. కాబట్టి ఈ పద్నాలుగు బై నలభై తొమ్మిది దాని సరళమైన రూపంలో ఉంది. ఇప్పుడు సాధన కోసం ప్రశ్నలు. కింది భిన్నాల యొక్క సరళమైన రూపాన్ని కనుగొనండి. పదహారు బై నలభై ఎనిమిది, ఎనిమిది బై పదమూడు, ఇరవై రెండు బై ఎనభై ఎనిమిది, ఇరవై ఐదు బై డెబ్బై ఐదు, యాభై రెండు బై అరవై ఎనిమిది మరియు అరవై ఆరు బై ఎనభై నాలుగు. వాటి సరళమైన రూపాలను కనుగొనండి.